వారం ప్రారంభంలో సుఖప్రదమైన జీవితం. గొడ్ల సావిట్లో చిట్టమ్మని చిలక్కొట్టుడు కొట్టేశాము. వారం చివర్లో చెప్పుకోలేని బాధ. ఏంట్రా బాధ?
ఏడు చూద్దామోనండి.
ఛీ,
ఏమండే 100 రూపాయలు కొట్టించండి.
ఎందుకురా?
పట్టం రోడ్డు ఎట్టుకెళ్ళాలి కదా దారి ఖర్చులకి.
విజులుడిపోయిన కుక్కర్లాగా నిక్కరోటి వేసుకొని లోటు దుకాణం పెడతావా? దాని ఖర్చులు 100 రూపాయలు నేను ఇవ్వాలా? పచ్చి పులుసు నా కొడ్డ. ఎవర్రా బాబర్రే?
మీరు ఉసుకో అంటే చాలు బెసుకుపోయి మీ తోటలో పొట్లకాయకి బెడ్డ కట్టించేస్తాడు బాబు.
ఉస్కో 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 ఉస్కో.
ఆహా, అంత మాత్రం పని జరగదండి. దాని మొత్తం సీక్రెట్లని ఇక్కడ దాచేశాను.
ఎప్రా బాబు, ఎప్రా బాబు,
100 కొట్టిందండి.
చెప్పరా బాబు.
దాని ఎదురుగా వెళ్ళి బండి అనాలి.
అంటే
దాని భాషలో జంబరీస్ నత్తర గొయ్లీస్ అని.
జంబరీస్ నత్తల కోయిలి బండిట్ క్వీన్, బండిట్ క్వీన్,
ఇందాకేమన్నాడు మీ గురువు నన్ను?
పచ్చి పులుసు నాకోండి అన్నాడు.
పచ్చి పుండైపోద్ది ఇప్పుడు అడిగి.
బండిట్ క్వీన్, బండిట్ క్వీన్, బండిట్ క్వీన్, బండిట్ క్వీన్, బండిట్ క్వీన్, బండిట్ క్వీన్.
तुमने मेरे बचपन में मैंने रेप कर दिया बदमाश। मेरी जान बचाने के लिए तूने फर्ज नहीं हुआ ठाकुर साहब। मट्टा।
వార ఫలాల్లో చెప్పుకోలేని బాధని రాశాడు ఇదేనేమో.
అమ్మా వెన్నెలా, నా తల్లి నా అమ్మే, నువ్వు తల్లివి కాబోతున్నావమ్మా. ఒరే నరసమ్మా, నరసమ్మా రారా.
ఏంటి మళ్ళీ అల్లరి చేసిందా?
అల్లరి చేతాకి ఇంకో బుజ్జిలారి రాబోతున్నాడు రా.
ఎక్కడి నుంచి?
ఎక్కడి నుంచి? దాని కడుపులో నుంచి నెల తప్పిందిరా.
ఏదో తెలియక తప్పని లారీ, ఇంకెప్పుడు తప్పను.
ఇగో ఇది తీసుకో. ఒరే కేసే తలంబ్రాలు బియ్యం ఎట్ట చచ్చావురా?
ఒక్కొక్కరు మోసుకొస్తున్నా, గాలిలోంచి ఎగిరి రాలేం కదా.
ఒరే నరసింహ, నీ మనసులో రావణాసురుణ్ణి చంపావు, రాముడికి కళ్యాణం జరిపిస్తున్నావు, నీకంతా మంచిగా జరుగుద్దిరా.
బాబాయ్ ఏదోలే బాబాయ్. వెన్నెలా పెట్టు పెట్టు పెట్టు, ఎంత పెట్టు.
లారీ పానుకో, తాగు.
అబ్బా, దీనికి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అసలే ఒట్టి మనిషి కూడా కాదు. ఇందాక ఎంత చెప్పినా వినిపించుకోకుండా పాల బిందెలు మోసుకొచ్చింది. ఇప్పుడు చూడు.
ఏయ్ ఏంటి అల్లరి?
పానుకో లారీకి.
నోర్మి, లారీ అంటే లారీ, ఆడికి బంగారం లాంటి పేరుంటాను.
బంగారం లాంటి పేరెందుకు? మా ఆయన్ని బంగారం అనే పిలుస్తాను.
అలాగే పిలు, కానీ నువ్వు గుళ్ళో గొడవ చేయకూడదు.
చెయ్యను బంగారం, కూర్చుంటాను బంగారం.
కుదురుగా కూర్చోవాలి.
కానీ ఒక్కటి మాత్రం చేస్తాను.
ఏంటది?
మా ఆయన బంగారు అని అందరితో చెప్పేస్తాను. బంగారం. మరి మా ఆయన బంగారం, మా ఆయన, మా ఆయన, చెప్పాలి చెప్పాలి, మా ఆయన.
అవునమ్మా, ఇట్టా పెళ్ళయింది, అట్టా గడిపొచ్చింది. మా ఆయన ఉన్నాడు కాకి బంగారం. పెళ్ళే 20 సంవత్సరాలైనా
ఒక్కసారి కూడా కడుపు రాలేదా?
మరేనమ్మా.
మరైతే మా బంగారుతో చెప్తానే, నీకు కడుపు వచ్చేస్తుంది.
వెన్నెలా,
బంగారు
ఏంటి వెన్నెలా ఇది? కింద పడి
లాలీజో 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 లాలీజో. బంగారు బంగారు చూడు.
అలాంటి బిడ్డ నీకు కావాలా?
లాలీజో లాలీజో లాలీజో.
ఇప్పుడు నీ కడుపులోనే ఉన్నాడు.
లాలీజో లాలీజో లాలీజో
నువ్వు ఇలా గెంతుతూ దూకుతూ ఉంటే లోపల వాడి కళ్ళు తిరుగుతాయి, కోపం వచ్చి బయటికి కూడా రాడు.
లాలీజో.
అందుకే గెంతడాలు, పరిగెత్తడాలు, బరువులు మోయడాలు చేయకూడదు. అప్పుడే వాడు కేరింతలు కొడతాడు, అమ్మ అని వాటేసుకుంటాడు.
లాలీ లాలీ
నీకు ముత్తులు కూడా పెడతాడు.
రాయ్, వేప చెట్టు మామిడికాయలు కాస్తాయా? కాయు. అలాగే ఈ పిచ్చిదానికి మంచోడు పుడతాడా? పుట్టడు, పిచ్చోడే పుడతాడు. ఎందుకు? క్రియేషను.
నోనో, పిచ్చి వాళ్లకు పిచ్చి పిల్లలు పుడతారనుకోవడం కేవలం అపోహ. అవన్నీ మనసులో పెట్టుకోకండి. కాకపోతే వెన్నెల అసలే పసిపిల్ల, పైగా మరో బిడ్డని కడుపులో మోస్తోంది. ఇక మీద చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మందులు రాసిస్తాను, జాగ్రత్తగా వాడండి.
సరే,
15 రోజుల తర్వాత తీసుకురండి, స్కానింగ్ చేసి చూద్దాం. ఇదిగోండి. సరే,
వెళ్ళొస్తామండి. రా వెన్నెల.
వస్తావమ్మా, నమస్కారం.
మంచిది.
డాక్టర్ గారు, పిల్లల దొంగలు ఉంటారు, జాగ్రత్త. నేను పిల్లల దొంగని.
పిల్లలు దొంగవా?
పిల్లల్ని ఎత్తుకొచ్చేసానుగా. ఇదిగో ఇదిగో, బాగుంది కదా
ఏయ్, ఏంటిది? ఇదెందుకు తెచ్చావు? ఇచ్చేద్దాం పదా.
బంగారు. నాకు ఇలాంటి బిడ్డ కావాలి, నేను ఇవ్వను.
వెన్నెలా, వెన్నెలా, మందులు వేసుకోవాలి, మంచినీళ్ళు తీసుకురమ్మంటే ఎంతసేపు?
వస్తున్నా వస్తున్నా.
ఏంటా నడక చేమలు చస్తాయన్నట్టు? త్వరగా నడు.
మన శ్రీరామనవమి పందిట్లో నువ్వు టీచరమ్మ ఏం చెప్పారు?
ఏం చెప్పావు?
కడుపుతో ఉన్న పిల్లవు ఎగరడాలు పరిగెత్తడాలు దూకటాలు చేయకూడదు, నెమ్మదిగా నడవాలి అన్నారుగా. అందుకే నెమ్మదిగా నడుస్తున్నాను. కడుపుతో ఉన్నాను కదా.
పర్వాలేదండి, కాస్త స్పీడ్ పెంచండి.
చాలా
చాలు. ఇంతకీ మంచినీళ్ళేవి?
ఇదిగో.
ఏంటిది ఇంత చిన్న గిన్నెలోనా?
అబ్బా బంగారం, మీకు అంతా మతిమరిపోయి. ఆ రోజు పందిట్లో ఏం చెప్పారు?
ఏం చెప్పానమ్మా?
కడుపుతో ఉన్న పిల్లవి బరువు మొయ్యడాలు ఎత్తడాలు చేయకూడదు అన్నారు కదా. అందుకని చిన్ని గిన్నె తెచ్చాను. అసలు బరువే లేదు, కడుపుతో ఉన్నాను కదా.
ఇప్పుడు ఒక్కొక్క మందు నువ్వు వేసుకుంటున్నావు, నేను ఇస్తున్నాను, సరేనా?
ఇవన్నీనా?
ఇంతే కదరా, ఏం భయం లేదు, కూర్చో.
నువ్వు మింగు.
కడుపుతో ఉంది నేనా?
కడుపు నీకు ఉందిగా,
ఇది కడుపు కాదు, పొట్ట.
నాది పొట్టే.
ఆ పొట్టలో ఓ అందమైన అలాంటి బాబున్నాడు.
హలో హలో, బాగా వినపడుతుందా? బ్రహ్మాండంగా వినపడుతుంది.
ఇప్పుడు చూడు, ఆ మాట నీ కడుపులో ఉన్న బాబుతోటే చెప్పిస్తా.
హోంవర్క్ చేయలేదుగా?
ఏంటివ్వు, నోరు తెరవకుండా మాట్లాడడం వచ్చా?
రాదు. అయ్యి భలే ఉంది.
ఇప్పుడే చేస్తాను.
ఇవేంటి, ఇవి కూడా మింగాలా? నేను మింగను.
ఇది మింగడానికి కాదు, కడుపులో ఉన్న మన బుజ్జిగాడితోటి మాట్లాడటానికి.
హాయ్ బుజ్జిగాడుతానా?
ఆ చూడు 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 చూడు. బుజ్జి బుజ్జి,
బుజ్జిగాడికి నా తెలుగు వచ్చేసి నాన్న అంటున్నాడు. నేను కూడా మాట్లాడతాను.
ఉండు ఉండు ఉండు, ఆగు.
ఇటు
ఏంటి నాన్న, కడుపులో నొప్పిగా ఉందా?
ఏంటయ్యా, బుజ్జిగాడికి కడుపులో నొప్పా?
అవును, వాడెంత బాధపడుతున్నాడో నువ్వే విను.
నాన్న బుజ్జి, నీ కడుపులో నొప్పా?
అవునమ్మా, కడుపు నొప్పి, తలనొప్పి, ఆకలి, దాహం ఇవన్నీ పోవాలంటే మందులు వేసుకోవాలి.
వేసుకుంటాను, వేసుకుంటాను నాన్న. బుజ్జి బంగారు వేసుకుంటాను. బంగారు ముందు మందు లేవు, వేసుకుంటాను. తీసుకురా పో, వెళ్ళు తీసుకురా, తొందరగా మందులు వేసుకోవాలి.
అది పద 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 పద.
ఇవ్వు, తొందరగా ఇవ్వు.
ఇస్తున్నా ఇస్తున్నా, ఇవ్వడానికే కదా ఇంత హంగామా. ఇదిగో, ఇది ఆకలి తగ్గడానికి బుజ్జోడికి అన్నం.
దేనికి? ఇంకా ఎక్కువ ఇవ్వు, వాడికి ఆకలి ఎక్కువ.
ఏ ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే విరోచనాలు అవుతాయి. నాకు పెట్టే.
వదిలే.
ఇదిగో,
ఇది
ఇది కడుపు నొప్పికి.
ఏమైంది?
చేదుగా ఉంది. వాడికి ఎలా ఉంటుందో, వాడెలా మింగుతాడో.
ఏం పర్వాలేదు, కడుపులో పంచదార ఉంటుంది. అమ్మ కడుపు తీపి.
నాకు తెలుసు, మొన్న నా పొట్ట దగ్గర చీమ కుట్టింది. బంగారం, వాడు కడుపులో ఉన్నాడు కదా, వాడి గాలి ఆడక చోట్లు పడుతున్నాయేమో ఓపెన్ చేస్తే
ఏంటది?
ఎంత కష్టమైనా సరే ఫ్యాను విసనగర్రో మింగేస్తే వాడికి గాలి ఆడక ఎలా ఏడుస్తున్నాడో చూడు. మందులని మింగేశాను కదరా, ఊరుకోరా, ఏడవకురా బంగారు. వాడు ఏడొద్దని చెప్పు బంగారు, ఊరుకోమని చెప్పు బంగారం.
అలాగే.